గాజువాక పిల్ల, మేము గాజులోలం కాదా, రాను రానంటూనే చిన్నదో లాంటి హుషారైన పాటలే కాదు, అందమైన మనసులు, ఇంత అలజడెందుకు లాంటి ప్రేమ గీతాలు విన్నా గుర్తొచ్చే పేరు kulasekhar. సినీ గేయ రచయితగా ఓ వెలుగు వెలిగిన ఆయన ఇక లేరు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన సోమవారం అమీర్పేటలోని ఆర్బీఐ క్వార్టర్స్ సమీపంలో అచేతనంగా పడి ఉండటాన్ని స్థానికులు గమనించి 100కు సమాచారం అందించగా పంజాగుట్ట పోలీసులు గాంధీ ఆసుపత్రిలో చేర్పించారు. ఈ క్రమంలోనే చికిత్స పొందుతూ మంగళవారం తుదిశ్వాస విడిచారు. కెరీర్ మంచి పీక్స్ లో ఉన్నప్పుడు ఆయన్ను దారుణంగా దెబ్బతీసిన వారు ఎవరు? ఆయనపై ఓ వర్గం ఎందుకు కక్ష కట్టింది? ఆయన అలా కావడానికి కారణం వారేనా? అలాగే ఆయన ఇలాంటి పరిస్థితుల్లో చనిపోవడానికి వెనుక నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. kulasekhar గారు 1971 ఆగస్టు 15న విశాఖ జిల్లాలోని సింహాచలంలో మధ్యతరగతి కుటుంబంలో పుట్టారు. చిన్నతనం నుంచి కవిత్వాలు రాసేవారు. స్కూల్లోనూ బహుమతులు అందుకున్నారు. ఆయన రాసిన వేషాలు ఏవైనా సరే వర్తమాన పరిస్థితులకు అనుగుణంగా ఉండేవి. తాను జంజం కూడా వేసుకునని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. అంటే ఆయన కొన్ని విషయాలు ఎంత కరాఖండిగా ఉండేవారో అర్థం చేసుకోవచ్చు. ఆయన డిగ్రీ చదువుతున్న టైంలో ఈనాడులో రిపోర్టర్స్ కావాలని ఒక యాడ్ చూసి అప్లై చేశారు. గాజువాక ఏరియా రిపోర్టర్ గా కొన్నాళ్లు పనిచేశారు. అప్పట్లో లైన్ అకౌంట్ ఇచ్చేవారు. ఎక్కువగా సాహిత్యంపై దృష్టి పెట్టేవారు. అప్పట్లోనే కొందరు దొంగ స్వాములు దొంగ ముఠాలను ప్రశ్నిస్తూ వేషాలను రాసేవారు, రీసెర్చ్ చేసేవారు. దీంతో అక్కడున్న వారికి కొన్ని ఇబ్బందులు వచ్చాయి. ఈ వేషాలు రాయటం ఆపాలని చాలా మంది ఒత్తిళ్లు తెచ్చినా వినేవారు కాదు kulasekhar గారు. కొన్నాళ్లు తర్వాత అక్కడ ఉండే సాహితీ ప్రియులతో పరిచయాలు ఏర్పడ్డాయి. స్థానికంగా కవులు సభలకు హాజరయ్యేవారు. ఆ క్రమంలోనే కొందరి ద్వారా హైదరాబాద్ కు వచ్చి సిరివెన్నెల సీతారామ శాస్త్రి వద్ద శిష్యరకం చేశారు. పాటలు మాటలకు సంబంధించి మెలకువలు నేర్చుకున్నారు. పలు సినిమాలకు ఆయనకు సహాయకారిగా ఉన్నారు. హైదరాబాద్ లో ఇందిరానగర్ లో ఉండేవారు. తమ బంధువులు అక్కడకు సమీపంలో ఉన్న ఆయన వెళ్లేవారు కాదు. మొదటి నుంచి బంధువులతో టచ్ మీ not అన్నట్లు ఉండేవారు. అదే టైంలో తమ గ్రామంలోనూ కొన్ని అంశాలపై వివాదాలు వచ్చాయి. దీంతో తమ వర్గం వారే తనకు పూర్తిగా దూరం అయ్యారు. ఇక ఇందిరానగర్ లోని ఇంటికి సమీపంలోనే చిత్రం సేను లాంటి వారు ఉండేవారు. వారితో పాటు ఆర్పి పట్నాయక్ లాంటి వారు సిరివెన్నెల గారి వద్దకు వచ్చేవారు. అలా ఆర్పి గారితో పరిచయం ఏర్పడింది. ఓ రోజు kulasekhar గారు ఆర్పి పట్నాయక్ వద్దకు వచ్చి ఓ పుస్తకం ఇచ్చారట. చిన్నపిల్లలకు అర్థమయ్యేలా అతి సరళమైన భాషలో సంక్షిప్తంగా రాసిన రామాయణ పుస్తకం అది. ఆ పుస్తకం చదివిన ఆర్పి పట్నాయక్ గారు kulasekhar గారి శైలి చూసి ఆశ్చర్యపోయారట. ఆ పుస్తకం గురించి చాలా మందికి చెప్పారు ఆర్పి పట్నాయక్. ఆ టైంలోనే తేజ గారు ఉషా కిరణ్ మూవీస్ బ్యానర్ పై చిత్రం సినిమా తీస్తున్నారు. ఆ సినిమాలోని కుక్క పాట కోసం ఎంతో మందిని సంప్రదించినా తేజ గారికి నచ్చినట్టు ఆ పాట రావడం లేదు. దీంతో తేజ గారు ఆర్పి పట్నాయక్ కి ఇదే విషయాన్ని చెప్పారు. అప్పుడు kulasekhar గారు పేరును చెప్పారు ఆర్పి. అదే టైంలో kulasekhar గారు ఆర్పి పట్నాయక్ ను కలవడం, ఆర్పి పట్నాయక్ గారు ఆయన్ను తేజ గారి వద్దకు తీసుకువెళ్లడం జరిగాయి. ఆయనకు ఆ సినిమాలోని పాటలన్నీ అప్పచెప్పారు తేజ. అలా తొలి మూవీ చిత్రం ద్వారా గేయ రచయితగా పరిచయమయ్యారు kulasekhar గారు. ఆ తర్వాత పలు సినిమాలు వచ్చాయి. మృగరాజు, ఘర్షణ, సుబ్బు ఇలా పలు సినిమాలకు పాటలు రాశారు. వీళ్ళ కాంబోలో నువ్వు నేను, జయం, అవునన్నా కాదన్నా, నిజం, శ్రీను వసంతలక్ష్మి తదితర చిత్రాల్లోని పాటలు kulasekhar కు మంచి రచయితగా మరింత పేరు తెచ్చిపెట్టాయి. ఈ సినిమాల్లోని అందమైన మనసులు, ఇంత అలజడెందుకు, ఎవ్వరు ఏమన్నా, మారుతు ఈ ప్రేమ, వానా వానా వానా, నీలాకాశంలోనా, అలాగే అభిమన్యుడు కాదు వీడు అర్జునుడు కాడు వంటి సూపర్ హిట్ పాటలు kulasekhar కలం నుంచి జాలువారినవి. ఇక ఆయన సంగీత దర్శకులతో కలిసి వసంతం, ఘర్షణ, సంతోషం, ఇంద్ర, భద్ర, బొమ్మరిల్లు, అదుర్సు వంటి మరెన్నో విజయవంతమైన సినిమాలకు కూడా పాటలు రాశారు kulasekhar గారు. ఇక ఆర్పి పట్నాయక్, తేజ, kulasekhar కాంబినేషన్ కి అప్పట్లో విపరీతమైన క్రేజ్ ఉండేది. కెరీర్ పీక్స్ లో ఉన్నప్పుడే ప్రేమలేఖ రాస సినిమాను డైరెక్షన్ చేసే ఛాన్స్ వచ్చింది. ఆ సినిమా రిలీజ్ లేట్ అయింది. అయితే తనను చూసి ఆ సినిమాకు పెట్టుబడి పెట్టిన వారికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాని kulasekhar గారు ఒత్తిడికి గురయ్యారు. ఆ తర్వాత చాలా రోజుల పాటు ఎవరిని కలవలేదు. మానసికంగా కృంగిపోయారు. అప్పటికే రెమ్యునరేషన్ వసూలు చేసుకునే విషయంలో కూడా కొన్నిసార్లు ఇబ్బంది పడితే ఆర్పి పట్నాయక్ గారు, kulasekhar గారు ఇద్దరు వెళ్లి పోట్లాడి మరీ రెమ్యునరేషన్ తెచ్చుకునేవారు. అప్పటికే kulasekhar గారికి పెళ్ళైంది. ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. కుమార్తె పేరు సౌందర్య లహరి, కుమారుడు పేరు సరస్వతి చరణ్ తేజ. తనకు వచ్చే సంపాదన సరిపోకపోవడంతో భార్య ఉద్యోగం చేసేవారు. ఆ టైంలో చాలా మంది పలు రకాలుగా కామెంట్లు చేసినా బంధువులకు దూరంగానే ఉండేవారు. అంతేకాదు, సామాజిక అంశాలను కూడా ఆనాటి పరిస్థితుల అనుగుణంగా పాటలు రాసేవారు. అది తన బాధ్యత అని చెప్పేవారు. ఓవైపు ఆర్థిక సమస్యలు వెంటాడుతుండగానే కొన్ని ఘటనల విషయంలో తమ వర్గం వారే kulasekhar కు వ్యతిరేకమయ్యారని చెప్తారు. 2013లో ఓ టెంపుల్ కు సంబంధించిన ఇష్యూలో అరెస్ట్ అయ్యారు. ఆ టైంలో ఆయనకు బెయిల్ ఇచ్చేందుకు చాలా మంది అడ్డుపడ్డారు. చివరికి South India Association chairman Gopalarao గారు వచ్చి బెయిల్ ఇప్పించారు. చివరికి కొందరు మ్యూజిక్ డైరెక్టర్లు kulasekhar కు ఛాన్స్ ఇచ్చేందుకు ముందుకు వచ్చిన పాత గొడవల కారణంగా తమ వారే ఆ ఛాన్స్ పోగొట్టారని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు kulasekhar గారు. ఇక 2018లో ఓ గుడిలో శటకోపం దొంగలించి పట్టుబడ్డారు. అప్పటికే ఆయనకు ఆరోగ్యం సరిగ్గా లేదు. మానసిక స్థితి సరిగ్గా లేకపోవడంతో ఈ పని చేసినట్లు ప్రచారం జరిగింది. అదే సమయంలో ఆయనకు వేరే అలవాట్లు ఉన్నాయని ప్రచారం కూడా చేశారు. కానీ సినిమా రంగంలో ఆయన గురించి ప్రస్తావిస్తే ఆయనకు ఎలాంటి చెడు అలవాట్లు లేవని చెప్తారు. అయితే మానసికంగా ఎక్కువగా ఉద్రేక పడేవారని చెప్తారు. కారణం ఏదైనప్పటికీ ఆ ఘటన తర్వాత kulasekhar గారు కొన్నాళ్ళు ఎవరికీ కనిపించలేదు. కొన్నాళ్ల క్రితం ఆయనకు ఆరోగ్య సమస్యలు తలెత్తాయి. ఆసుపత్రిలో చేర్చారు. మంగళవారం ఆయన కన్ను మూశారు. ఎలాంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా సినీ గేయ రచయితగా తనదైన ముద్ర వేసిన kulasekhar గారు ఒక అనామకుడిగా చనిపోవడం చాలా బాధాకరమని చెప్పవచ్చు. ఎంతో టాలెంట్ ఉన్న గేయ రచయిత మరణం ఇప్పుడు తీవ్ర శోకాన్ని మిగిల్చింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.